Hello hi viewers, welcome to S H Properties. Tar road bit ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఇది tar road bit, tar road ఆనుకొని ఉంటుంది. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఆల్ టోటల్ ఇది ఫార్టీ ఏకర్స్ ల్యాండ్. ఇది నేను దీని రేట్ అయితే నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను. ఇది ఏంటి ఎక్కడ ఉందని చెప్పేసి పూర్తి డీటెయిల్స్ వీడియోలో కవర్ చేస్తాను నేను. సో ఇది నేచర్ ఆఫ్ ల్యాండ్ అయితే ఇది మనకు బ్లాక్ సైల్ ఉంటుంది. ఇది మనకి ఇక్కడ ఏంటంటే ఈ ల్యాండ్ మన ఈ పక్కనే కృష్ణా నది వెళ్తుంది. ఇది మీకు ముందు వీడియోలో కూడా నేను కవర్ చేస్తాను. అది ఆ కృష్ణా నది నుంచి డైరెక్ట్ పైప్ లైన్ వేశారు ఇందులోకి. సో వాటర్ సోర్స్ అయితే బాగానే ఉంది ఇక్కడ ఈ ఏరియాలో, ఎందుకంటే వాటర్ కృష్ణా నది అంటే మనకి ఆల్మోస్ట్ చాలా వరకు అది పెద్ద రివరు. సో దాని నుంచే డైరెక్ట్ పైప్ లైన్ వేశారు. సో వాటర్కి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు ఈ ఏరియాలో. సో ఇది లొకేషన్ మొత్తం ఆల్ టోటల్ ఇది ఫార్టీ ఏకర్స్ మొత్తం అయితే చుట్టూ కడిలేసి ఉన్నాయి. సో ఇది మనకు ఇది చూస్తున్నదే లొకేషన్. ఇది ఆ ఫిష్ ఫార్మింగ్ కూడా అది ఉంది, కానీ దీని కింద రాదు, దీని పక్కన వస్తుంది. సో ఇది మనకైతే కర్ణాటక స్టేట్లో వస్తుంది. కర్ణాటక స్టేట్ యాదగిరి దగ్గర యాదగిరి డిస్టిక్లో వస్తుంది. యాదగిరి డిస్టిక్ నుంచి ఇక్కడి వరకు ప్లేస్ వరకు ఒక అరౌండ్ థర్టీ కిలోమీటర్స్ అలా వస్తుంది, ట్వంటీ ఫైవ్ థర్టీ కిలోమీటర్స్ వస్తుంది. సో ప్రైస్ కూడా చాలా తక్కువ, రీజనబుల్ ప్రైస్. నేను ప్రైస్ అయితే కోట్ చేస్తాను, కింద మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్ పార్ట్లో. ఇక్కడ కర్ణాటక స్టేట్లో మన ఇక్కడ అంటే తెలంగాణకి బార్డర్లో వస్తుంది ఇది రాయగిరి కూడా. సో కర్ణాటక బార్డర్ ఇటు తెలంగాణ బార్డర్లో వస్తుంది ఇది. సో ఇక్కడ ఆల్మోస్ట్ సిక్స్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ బిలోనే ఉన్నాయి మంచి మంచి రోడ్ బిట్లు. ఎవరన్నా అగ్రికల్చర్ ఒకవేళ కల్టివేట్ చేయడానికి కానీ లేదా agriculture lands కావాలి అనుకునే వాళ్ళకి ఇక్కడైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టవచ్చు. సో ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ అన్నీ అయితే కల్టివేట్ ల్యాండ్లు, క్రాప్ కూడా చాలా బాగా వస్తుంది, ఈల్డ్ బాగా వస్తుంది. ఒకసారి మీరు ఎక్కడ ఎప్పుడైనా టైం దొరికితే ఒకవేళ విజిట్ చేయండి. చుట్టూ అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంటుంది ప్లెజెంట్గా. సో ఇది చుట్టూ ఎలా ఉంది అని చెప్పేసి ఒకసారి చూడండి. ఇది అయితే మొత్తం మంచి గ్రీనరీ ఉంటుంది చాలా వరకు, ఎందుకంటే వాటర్ సోర్స్ ఉంది కాబట్టి మొత్తం టోటల్గా అంతా కల్టివేట్ ల్యాండ్స్ ఇక్కడ ఉన్నవైతే మోస్ట్ ప్రాబ్లీ.
సో ఏదైనా మనం ల్యాండ్ తీసుకునే బట్టి తీసుకునే ముందు అయితే కంపల్సరీ ఇక్కడ మేజర్గా అయితే కర్ణాటకలో పహానీ ఫామ్ టెన్ అయితే కంపల్సరీ ఉండాలి. సో తీసుకునే ముందు అయితే టైటిల్ అయితే ఒకసారి క్లియర్ కట్గా చూసుకోండి. ఒకటి చూపించేది ఇప్పుడు కృష్ణ కృష్ణా రివర్, అది అక్కడ ఇప్పుడు కనిపించేది కృష్ణా రివర్. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఆ రోడ్డు రోడ్డు పక్కన ల్యాండ్ ఇది. అక్కడ నుంచి డైరెక్ట్ పైప్ లైన్ చేశారు. ఇందులోకి కొంత కల్టివేట్ చేస్తున్నారు, కొంత ఓపెన్ ల్యాండ్ ఉంది. ఇది ఏపీ అతందే ల్యాండ్ కూడా. సో ఇది మనం ఒకసారి డిస్టెన్స్ చూద్దాము ఎంత ఉంది అని చెప్పేసి. మనకైతే మన హైదరాబాద్ నుంచి ఆ O R R outer ring road నుంచి అరౌండ్ ఆ Shamshabad airport నుంచి ఇక్కడ వరకు అయితే యాదగిరి వరకు వన్ ఎయిట్ కిలోమీటర్స్ అలా వస్తుంది. అక్కడ నుంచి ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అలా వచ్చింది, twenty four twenty five kilometres వచ్చింది. సో ఇక్కడ వేరియస్ ఏరియాస్ నుంచి వచ్చేవాళ్ళు ఒకసారి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఒకసారి మ్యాప్లో కూడా గూగుల్ మ్యాప్లో ఒకసారి సెర్చ్ చేయండి ఏరియా ఎక్కడి నుంచి ఎంత డిస్టెన్స్ వస్తుంది అనేది. సో ఏరియాలో కల్టివేట్ ల్యాండ్ అయితే చాలా బాగున్నాయి. ఎక్కువ శాతం అయితే ఇక్కడ పండించేది వరి, పత్తి, ప్లస్ మిర్చి ఎక్కువ శాతం పండిస్తున్నారు. Red soil, black soil available ఉంది ఇక్కడ. సో ఇది కొంచెం రోడ్డు పక్కన తక్కువ ఉందని చెప్పేసి నేను పోస్ట్ చేస్తున్నాను ఇది. సో ఇదైతే మనకు లొకేషన్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే give a call to us. ఇంకేదన్నా మేజర్గా ఇంకేమైనా మీకు ల్యాండ్ డీటెయిల్స్ కావాలనుకున్నా కూడా serious buyers give a call to us. కాకపోతే ఏంటంటే మీరు కొంచెం వీడియో క్లియర్గా మొత్తం చూస్తే నాకు కాల్ చేయని అవసరం కూడా మీకు ఉండదు. ఒకవేళ నేను కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్ చేయండి. సో ఇది ఇందులోనే ఒకటి షెడ్ అవుతుంది. ఇదివరకు కల్టివేట్ చేశారు, బట్ ఇప్పుడైతే కల్టివేషన్లో లేదు కొంత. సో చుట్టూ బౌండరీస్ ఉన్నాయి. సో ఎక్కడైతే ఏం ప్రాబ్లం అయితే లేదు. కానీ అడ్వాన్స్ ఇచ్చే ముందు మట్టికి మనం పేపర్ను ప్లస్ ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయో ఒకసారి మన ఇంట్లో మాత్రం చెక్ చేసుకోవాలి. ఈ ప్రాపర్టీ కాదు ఏ ప్రాపర్టీ తీసుకున్నా ఫర్ సేఫర్ సైడ్. సో ఇదండి ఒకటి తక్కువ ధరలో అయితే నేను ఒకటి మీకైతే ఒకటి మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఏమైనా కా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలనుకుంటే డెఫినెట్గా కాల్ చేయండి. Okay, thank you for watching. Will meet in the next video. Until then, bye bye guys. Thank you all. Bye bye.